ఇక కన్యా రాశి వారికి మనం చూసినట్లయితే కన్యా రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా ఉంది. రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో గ్రహ గ్రహ దోషాల పరిస్థితి, ఈ జీవన మనుగడ పరిస్థితి మనం చూసినట్లయితే ఏప్రిల్ పద్నాలుగు నుంచి కొంచెం మార్పులు కలుగుతాయి. అదే మార్పు మీకు జూన్ వరకు ఉంటుంది. జూన్ నుండి కూడా మరలా శుభ ఫలితాలు అవి కూడా కలుగుతాయి. అష్టమంలో కుజుడు వల్ల, కొంచెం గురుడు కూడా అష్టమంలో ఉండడం వల్ల ఇబ్బందులు అయితే కలుగుతాయి. ఈ రాశికి గురుడు భాగ్య సంచారం, శని ఆరింట బలీయుడు. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులు మిశ్రమ ఫలితాలుగా చెప్పుకోవచ్చు మనం. ఈ సంవత్సరం వీళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. మీలో ఎన్నో రకాల సామర్థ్యాలు ఉండి కూడా ముందుకు వెళ్ళలేక బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అకారణంగా మాటలు పడుతూ ఉంటారు. అందరికీ సహాయం చేసి మాటలు పడాల్సి వస్తుంది. మీ డబ్బుని అప్పు కింద ఇచ్చి దాన్ని తిరిగి తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అధైర్యం ఏర్పడిపోతూ ఉంటుంది జీవితంలో. కలతలు ఎక్కువగా కలుగుతాయి. మనస్సుకి బాగా హెచ్చరించుకొని మీరు అడుగులు ముందుకు వేయాల్సినటువంటి పరిస్థితి. గుప్త శత్రు బాధలు బాగా పెరుగుతాయి. శ్రద్ధ బాగా ఏ పని చేసినా బాగా అధిక శ్రద్ధతో చేయాలి. కొంచెం యామరపాటుతో ఉన్నప్పటికీ కూడా ఆ పని వల్ల మీకు ఆ పని జరిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని ఎవరికి అపచెప్పకూడదు. అపచెప్తే మీ సొమ్ము తిన్న వాళ్ళే మీకు ద్రోహం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ అవకాశాన్ని మీరు ఇవ్వకుండా జాగ్రత్త వహించి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. పుణ్యక్షేత్ర సంచారం అది కూడా జరుగుతుంది. గృహ మార్పులు, ఇల్లు మారడం, స్థలాలు మారడం, వ్యాపారాలు మార్చడం అలాంటివి కూడా జరుగుతాయి. కొంచెం ఆరోగ్య విషయంలో అయితే ఔషధాలు వాడవలసి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడడం వల్ల అపనిందలు అవి కలుగుతాయి కాబట్టి తక్కువగా మాట్లాడాలి. ఎటు చూసినప్పటికీ కూడా మీ చేతిలో సొమ్ము అంతా హారతి కర్పూరంలా హరించుకుపోతూ ఉంటుంది. శారీరక బాధలు, మానసిక బాధలు అయితే తప్పవు. ఆందోళన బాగా హెచ్చుగా ఉంటుంది. దుర్వ్యసనాల పాలై డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్త వహించండి. చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క కన్యా రాశి వారు ఏ పని చేసినప్పటికీ కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. భార్యాభర్తల మధ్య ఒక్కొక్కసారి మాట మాట పట్టింపులయ్యి బాగా ఇబ్బందులకు దారితీసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొంత వ్యాపారం చే డిపార్ట్మెంట్ స్టోర్స్ అలాంటివి నడుపుతున్న వాళ్ళకైతే కొంచెం బాగుంటుంది. కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికి కూడా వాళ్ళు చేసేటువంటి ఆ పరిస్థితి, ఆ పనిలో వాళ్ళు కొంచెం సంతోషాన్ని సుఖాన్ని వెతుక్కుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకు ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. అనుకున్న ఉద్యోగం అయితే రాదు కానీ ఏదో ఒక ఉద్యోగం అయితే వస్తుంది. అనుకున్న ఉద్యోగం రావడానికి మీ ప్రయత్నం అది కూడా బాగా ఎక్కువగా చేయండి. మీ యొక్క గృహదేవత అనుగ్రహం వల్ల, మీ తాలూకు గురువుల అనుగ్రహం వల్ల మీకు మంచి ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. జీవితంలో నిరుత్సాహంగా ఉంటుంది. ఆ నిరుత్సాహాన్ని దాటుకుని ముందుకు వెళ్ళాలి. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం పెద్దగా రాణింపు అనేది కనిపించడం లేదు. సమయం మీకు అనుకూలంగా లేదు. కొంచెం కొంచెం ఇబ్బందులు అవి కూడా ఉంటూ ఉంటాయి. పార్టీ పరంగా మంచి గుర్తింపు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా మిమ్మల్ని ప్రతి దానికి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి మీ సహ మీ సహచర్యుల వల్ల మీకు కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉన్నట్టయితే విజయాలు సిద్ధించేటువంటి అవకాశాలు ఈ యొక్క రాశి వారికి ఉన్నాయి. కళాకారులకు మంచి గుర్తింపు అది కూడా వస్తుంది. టీవీ సినిమా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి గుర్తింపు అది కూడా వస్తుంది. దర్శకులకు నూతన నటీ దర్శకులు నూతన నటీనటుల్ని ప్రోత్సహించి వాళ్ళకి అవకాశాలు ఇచ్చి మంచి విజయాలు అయితే సాధిస్తారు. అవకాశాలు వచ్చినవన్నీ కూడా వినియోగించుకుంటారు కళారంగ వాళ్ళు. క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి గుర్తింపు అది కూడా వస్తుంది. కొత్త కొత్త అవార్డులు అవి కూడా దగ్గర దాకా వచ్చి చేజారిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంది. శ్రమకి తగ్గిన గుర్తింపు కళాకారులకు ఉండదు ఈ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. సిమెంటు, కంకర వ్యాపారస్తులకి బాగా అనుకూలంగా ఉంది. అలాగే డీలర్లకి వాళ్ళకి నిల్వ చేసి అమ్మేటువంటి వ్యాపారస్తులకి కొంచెం నష్టాలు అవి కూడా వస్తాయనేటువంటి అనిపిస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ రాశి వారికి ఎక్కువగా నష్టాలే ఉంటాయి. కళాకారులు, కాంట్రాక్టర్లు, కాంట్రాక్ట్ చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఎంత శ్రమ పడినా వచ్చిన దాని వరకే సరిపోతూ ఉంటుంది. ఇక ఈ సంవత్సరం ఈ విద్యార్థుల దగ్గరికి వచ్చినట్టయితే చదువుపై బాగా శ్రద్ధ పెరుగుతుంది. స్నేహితులతో కాలక్షేప స్నేహితులతో కాలక్షేపం చేస్తారు. కొత్త స్నేహితులు కూడా కలుస్తారు. జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. స్నేహితులు పరస్పరం చదువు మీద దృష్టి పెట్టి చదువుకునేటువంటి అవకాశం ఉంది. పాలిటెక్నిక్ మొదలగు పరీక్షల్లో, ఎంట్రన్స్ పరీక్షలు రాసే వాళ్ళకి మంచి ర్యాంకులు అవి వస్తాయి. కోరుకున్న చోట్ల సీట్లు అవి పొందుతాయి పొందుతారు. కొన్ని విజయాలు అవి కూడా మీకు లభించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక వ్యవసాయదారులకు చూసినట్లయితే మొదటి పంట కంటే రెండో పంట ఎక్కువగా లాభిస్తుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. రుణాలు చేయక తప్పదు. కౌలుదారులకు ఆర్థిక ఇబ్బందులు అవి కూడా ఎక్కువగా ఉంటాయి. జీవనం ప్రశ్నార్థకంగా మారుతుంది. రొయ్యల చేపల చెరువులు వ్యాపారం చేసే వాళ్ళకి కొంతమేర పర్వాలేదు అనిపించినప్పటికీ కూడా ఎక్కువగా నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంది. కోళ్ల ఫారంలో ఈ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళు కోళ్ల ఫారం వ్యాపారం చేసే వాళ్ళకి కూడా అధికమైన నష్టాలు, ఏవో తెగుళ్ళు వచ్చి ఆ యొక్క అవన్నీ కూడా చనిపోవడం, సమయానికి ఇబ్బందులు, డబ్బులు వ్యాపార దేంట్లోనే చేతికి రాకపోవడం, చెందకపోవడం అనేది జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అధికారుల వల్ల కూడా వ్యాపారస్తులకి బాగా ఇబ్బందులు ఉంటాయి, ఉద్యోగస్తులకు కూడా బాగా ఇబ్బందులు ఉంటాయి. అసలు ఉద్యోగస్తులకైతే దూర ప్రాంతాలకి బదిలీలు అయిపోతాయి చెప్పకుండా చేయకుండా. ఆ విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం ఏ పరిస్థితుల్లో సహకరించినటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఎవరికో ఒకరికి ఆరోగ్యం బాగోకపోవడం, వాళ్ళతోనే ఎక్కువ సమయం గడపాల్సి రావడం అది జరుగుతుంది. ఈ సంవత్సరం వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా నిరాశ ఎదురవుతుందని చెప్పి చెప్పొచ్చు. మిశ్రమ ఫలితాలు కొందరికి యోగాన్ని, కొందరికి అవయోగాన్ని కూడా కలిగిస్తాయి. వాళ్ళ వయస్సు తేడా రీత్యా, వాళ్ళు చేసేటువంటి పరిస్థితుల రీత్యా ఈ సంవత్సరం వాళ్ళ ఫలితాలు అవి కూడా అందుకుంటారు. కానీ కొంచెం ఇబ్బందిగానే ఉంది, అది మాత్రం గుర్తించాలి. ఈ సంవత్సరం వీళ్ళకి మంచి జరగాలంటే మంగళవార నియమం పాటిస్తూ శివాలయ ప్రదక్షిణలు చేయడం లేదా సుబ్రహ్మణ్య స్వామి ప్రదక్షిణలు చేయడం వల్ల, రాహుగ్రహానికి దానం చేసుకోవడం వల్ల, రాహుగ్రహ మంత్రం చదువుకోవడం వల్ల కొంచెం శుభ ఫలితాలు అవి కూడా పొందుతారు. శుభమస్తు.